హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో నేను చేసిన దోసకాయ చికెన్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా తినే చికెన్ కంటే కూడా హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 3/4 కిలో చికెన్ తీసుకున్నానండి. ఇది ముందు రోజే తేవటం వల్ల నేను ఇలా ఉప్పు పసుపు వేసేసి నానబెట్టేసుకుని శుభ్రంగా కడుక్కొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. దాంతోపాటు 2 దోసకాయలండి, మీడియం సైజు తీసుకున్నాను నేను. ఇక్కడ దోసకాయ ముక్కల్ని ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. దోసకాయ ముక్కలు కొద్దిగా పెద్ద ముక్కలే కట్ చేసుకోండి, లేదంటే పేస్ట్ అయిపోతాయి. మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. దీనికోసం ముందుగా ప్యాన్ వెలిగించుకోండి. ప్యాన్ వెలిగించుకుని తగినంత నూనె, ఎలాగూ తగినంత నూనె అంటే పెద్ద 2 గరిటెలు, మనం దోశ వేసే గరిటె ఉంటుంది కదండి, దాంతో 2 నుంచి 3 గరిటెలు వేసుకోండి. నాన్ వెజ్కి ఎప్పుడు కూడా నూనె ఎక్కువ ఉండాలి, అప్పుడైతేనే బాగుంటుంది. దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకోండి. అలాగే ఉల్లిపాయలని జస్ట్ హాఫ్ కుక్ అయితే సరిపోతుందండి. మరి మనకి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా మంచిగా పింకిష్ కలర్లోకి వచ్చి ట్రాన్స్పరెంట్ అవగానే 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది. దీనికి ఇదేను గరం మసాలా అండి, ధనియాలు లాంటివి మిగతావి ఏమీ కూడా వాడము, అయినా కూడా మీకు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత మంచి సువాసన వస్తుంది కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకుని రెడీ చేసుకున్నాం కదండి చికెన్, దానిని వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి వేయించేసి బాగా కలిపేసుకుని ఉల్లిపాయలతో పాటు ఒకసారి మూత పెట్టేసుకోండి. మామూలు మూత అయినా పర్లేదు, లేదంటే కుక్కర్ మూత జస్ట్ పైన పెట్టండి, విజిల్ పెట్టకుండా పెట్టేసి ఇలా ఉడకనివ్వండి. నీరు ఎగురుతుంది అనుకున్న టైంలో మూత తీసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నీరు ఎగిరిపోయి ఆయిల్ తేలుతూ ఉండాలి మనకి. ఈ ఆయిల్లో మనకి వేగిన మసాలాలు మంచి ఫ్లేవర్ ఉంటుందండి, ఎస్పెషల్లీ ఉప్పు కారం పసుపు. దానికోసమని నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా నూనెలో నుంచి ముక్కలు మనకి బయట కనపడుతూ ఉంటాయి కదండి. ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు పడుతుందండి పసుపు, ఎందుకంటే మనం ముందే కలిపి పెట్టాం కదా దానికోసం. అలాగే కొద్దిగా ఉప్పు రుచికి సరిపడినంత చూసుకుని వేసుకోండి. అలాగే కారం, ఇవన్నీ కూడా మూడు ఒక్కసారి ఒక నిమిషం పాటు కలుపుకోండి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్కి ఎప్పుడు కూడా. కారం నూనె సరిపడగా ఉంటేనే దాని టేస్ట్ అండి. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించేసి మూత పెట్టి సిమ్లో వేయించండి ఖచ్చితంగా, లేదంటే మాడిపోతుంది. కారం మాడితే మనకి టేస్ట్ పోతుందండి, లిటిల్గా చేదు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా చూపించినట్టు గరిటెతో కలిపేసేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే దోసకాయలోంచి అలాగే చికెన్లోంచి కూడా మనం విజిల్ వేయించినప్పుడు వాటర్ రిలీజ్ అవుతాయండి వాటి కోసం.
ఇప్పుడు ఇలా కలిపేసుకుని ఉడుకు పడుతుంది అనుకున్నప్పుడు ఒకసారి కుక్కర్ విజిల్ వేయించండి. విజిల్ ఎలా వేయించాలంటే జస్ట్ ఒకే ఒక విజిల్ అండి. మీరు ఎక్కువ వేయించారో కూర ఆ చికెను అలాగే దోసకాయ రెండు కూడా పేస్ట్ అయిపోతాయి. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ఉడికించి తీసేసుకున్న తర్వాత చూడండి మనకి ఎంత వాటర్ వస్తాయో. ఈ వాటర్ ఎగిరించుకోవాలండి, లేదంటే అంత టేస్ట్ ఉండదు, మరీ పులుసు పులుసుగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నానండి నేను ఇక్కడ, అంతకంటే ఎక్కువ పట్టదు. మీకు ఘాటు నచ్చుతుంది అంటే ఇంకొక చిటికెడు వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకుని పులుసు దగ్గరికి వచ్చేంత వరకు, మరీ పులుసు దగ్గరికి రాకూడదు, అలానే మరీ పేస్ట్ అవ్వకుండా, అలానే మరీ ఎక్కువ పులుసుగా కాకుండా నేను ఇక్కడ లాస్ట్లో చూపిస్తాను, అంతవరకు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ మాత్రం పులుసు దగ్గరగా ఉంటే సరిపోతుందండి. చికెన్ మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇలా దగ్గరికి వచ్చేసి నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు 2 పచ్చిమిరపకాయలు ఇలా మీకు ఒక ఘాటులాగా పెట్టుకోండి, ఫ్లేవర్ కోసం. ఇది పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తామంటే ఒక మంచి ఫ్లేవర్ ఉంటుందండి లాస్ట్లో పచ్చిమిరపకాయలు వేసుకోవటం వల్ల. ఇలా ఘాట్లు పెట్టేసి అలాగే కొద్దిగా కరివేపాకు ఈ రెండు కలిపి వేసేసి ఒక నిమిషం పాటు మగ్గించాలండి. ఇలా కూర దగ్గరికి అయిపోయినప్పుడు వేసి 2 నిమిషాలు జస్ట్ ఫ్లేవర్ కోసం వేసేసి మగ్గించండి, సరిపోతుంది. లాస్ట్లో వేసే పచ్చిమిరపకాయల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా మనకి 2 నిమిషాలు మగ్గించాక నూనె దగ్గరికి వచ్చేసి ఇలా కూర దగ్గరికి వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. పచ్చిమిరపకాయలు హాఫ్ మగ్గుతాయి కదండి, సరిపోతుంది. సరిపోయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేయండి, అంతే, కూర రెడీ అయిపోతుంది. కంపల్సరీగా మూత పెట్టేయండి. మీకు ఎంతో టేస్టీ అయిన దోసకాయ చికెన్ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.